హలో అందరికీ, welcome back to my channel V J Stitching Videos. ఈరోజు ఈ టాప్స్ కుట్టానండి. ఫోర్ మీటర్ కంటే తక్కువ ఉన్న క్లాత్తో. ఈ మధ్యన ఎక్కువ ట్రెండ్ అవుతుంది కదా ఈ మోడల్. ఈ మోడల్ పేరు కూడా నాకు తెలియదు, కానీ ట్రై చేస్తే చాలా బాగా వచ్చాయి. దానికోసం ఫోర్ మీటర్ కంటే తక్కువ ఉన్న క్లాత్ మధ్యలోకి కట్ చేసుకొని పెట్టుకున్న రెండు పార్ట్లుగా, రెండు టాపులు కాబట్టి ఎలా కట్ చేసి ఎలా స్టిచ్ చేశానో చూపిస్తాను, చూసేయండి. దానికోసం ఇలా కట్ చేసి పెట్టుకున్నాక దాన్ని ఫోర్ హోల్డింగ్స్ పెట్టుకున్నాను. ఫోర్ హోల్డింగ్స్ చేసుకొని నా బాడీ మెజర్మెంట్స్తో కట్ చేసుకుంటున్నా. నా టాప్ కుట్టుకుంటున్నా. ఫస్ట్ మెడ భాగానికి రెండు ఇంచులు తీసుకుని తర్వాత షోల్డర్కి రెండున్నర ఇంచులు తీసుకున్నా. నిలువు పదహైదు ఇంచులు తీసుకున్నాను నడుము కాడికి. ఇంకా టాప్ క్లాత్ ఎంత ఉంటే అంత కింది వరకు పెట్టేశాను. లెంత్ చూసుకోలేదు. ఇంకా నెక్కుకి సిక్స్ సెవెన్ లోపల పెట్టేశాను. చంక డౌను సిక్స్ పెట్టాను. ఇలా అడ్డము పది పైన పెట్టుకున్నా. నాకు థర్టీ ఫోర్ వచ్చింది మెజర్మెంట్స్తో చెస్ట్ది. నడుము థర్టీ టూ వచ్చింది. దానికి one inch one and half inch ఎక్కువ యాడ్ చేసుకొని డ్రా చేసుకుంటున్నా చాక్ పీస్తో. లైట్గా కనిపిస్తుంది కదా, చాక్ పీస్తో అంతగా ఎక్కువ కనపరాలే. నేను ఎల్లో తీసుకున్న వాటికి క్లాత్ ఇది సపోర్ట్ చేయట్లేదు, ఎక్కువ కల్లాడుతుంది. కొద్దిగా రేయన్ క్లాత్ టైప్ మారుతుంది ఇది. కాటన్ అయితే కొద్దిగా బాగుంటుంది కల్లాడకుండా, కానీ కొత్తగా ట్రై చేస్తున్నా కదా. లైనింగ్ మీద అయితే తెలీదు ఎంత క్లాత్ ఎక్కువ తక్కువ వస్తుంది. మెయిన్ క్లాత్ కట్ చేసుకుంటే బాగుంటుందని ఇలా మెయిన్ క్లాత్ మీదనే కట్ చేసుకుంటున్నా. కొంచెం కష్టమైనా పర్లేదు, కొద్దిగా నిదానంగా చేసుకుందామని ఇలా డ్రా చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా షోల్డర్ కాడ నుంచి కట్ చేసుకుంటున్నాను. థ్రెడ్స్కి ఏమన్నా కావాలి కదా అని చెప్పి పైన కొద్దిగా ప్లెయిన్ క్లాత్ వదిలేసి ఇంకా లెంత్ ఉంటే ఎంత ఉంటే అంత పెట్టేశాను టాప్కి. ఇవి హ్యాండ్స్ కూడా అతుకొస్తాయి, ఒకటి అతుకొస్తుంది, ఒకటి మామూలుగా వస్తుంది. కానీ రెండు టాపులు ఉన్నాయి కాబట్టి అడ్జస్ట్ చేసేయచ్చు. అడ్జస్ట్ చేసి ఎలా కుట్టానో చూపిస్తాను. నడుము కాడ కూడా అప్పుడే ఓపెన్ చేయొచ్చు, కానీ క్లాత్ ఎక్కువ తక్కువ వచ్చాయేమో డౌట్తో నేను కట్ చేయకుండా ఫస్ట్ ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ కట్ చేసుకునేది అయిపోయినాక క్లాత్ ఏమైనా జరిగిందా లేదా అని చూసుకొని నడుము కాడ కూడా కట్ చేసుకుంటాను. ఇటు సైడ్ నుంచి చాలా ఈజీగా అనిపించింది టాప్ నాకు ఇది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం కన్ఫ్యూషన్ ఉన్నది, కానీ రెండో టాప్ కుట్టేటప్పుడు కొద్దిగా చాలా ఈజీ అనిపించింది.
ఇలా నడుము కాడ ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసుకున్నాక మనం ఫోర్ హోల్డింగ్స్ చేసుకున్నాం కదా, హోల్డింగ్స్లో ఇటు సైడ్ రెండు ఓపెన్ ఉంటాయి, రెండు ఓపెన్ ఉండవు కదా, అవి కూడా ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కూడా మెజర్మెంట్స్ తీసుకున్నా. నాకు ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ లోపు కావాలి కాబట్టి సిక్స్ అండ్ హాఫ్ పైన తీసుకున్నా. పైన ఇలా కింద ఇలా తీసుకొని eight and half nine inches వరకు తీసుకొని ఇలా డ్రా చేసుకుంటున్నా. దీని మీద మీకు కనిపించట్లేదు సరిత, ఎల్లో చాక్ పీస్ అయినా కూడా, ఎందుకంటే గీసాను కదా తెలుస్తుంది కనిపించట్లేదని. White colour chalk piece use చేసినా కూడా అంతా కనపరాదని అది యూస్ చేశాను. చూసారా, ఇక్కడ ఓపెన్ వచ్చాయి మధ్యలో, దాన్ని కొద్దిగా కవర్ చేసుకుని కొద్దిగా డిజైన్ పెట్టుకుందాం ఏదన్నా, చాలా బాగుంటుంది. ఇలా రెండు టాపులు కట్ చేసినాక హ్యాండ్స్ రెండు దానిలకి అతుకులు పడతాయి కాబట్టి అది ఒకే దానికి వేసేసాను అతుకులది. అతుకులు లేకోకుండా ఇంకో టాప్కి ఇలా పఫ్ హ్యాండ్స్ వచ్చే మాదిరి కట్ చేసేసుకుంటున్నా. ఇది కూడా అందాజుకే పెట్టేస్తున్నా. ఎంత క్లాత్ ఉంటే అంత క్లాత్ పెట్టేసాను. ఇది మా సిస్టర్కి పెడుతున్నాను, ఎందుకంటే ఇది ఒకటి నాది డ్రెస్, ఇంకోటి మా సిస్టర్ది. ఆ పాప కొద్దిగా సన్నగా ఉంటుంది కదా, అందుకే ఇలా ఎక్కువ క్లాత్ పఫ్ ఉంటే బాగుంటుందని ఆ పాపకు పఫ్ పెట్టేసి నేను ఇలా జాయింట్ అనేది పెట్టుకుంటాను హ్యాండ్స్. తర్వాత లైనింగ్ కూడా తీసుకొని ఇలా ఫోర్ హోల్డింగ్ చేసుకొని ఇందాక కట్ చేసుకునేది మొత్తం దాని మీద పెట్టేసుకున్నాను. టూ మీటర్స్ కరెక్ట్ సరిపోయింది దీనికి లైనింగ్. ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్ సరిపోయింది లైనింగ్, అస్సలు మిగలలేదు. మెడ పట్టీలకి ఒకటి వస్తుంది అంతే. ఇలా రెండు టాపులు కట్ చేసుకున్నాను లైనింగ్లు పెట్టేసి. ఇప్పుడు స్టిచ్ చేసుకుందాం, చూపిస్తాను, చూసేయండి. హ్యాండ్స్ జాయింట్స్ పడతాయి కదా, అక్కడ ఇలా క్లాత్ కట్ చేసుకొని ఇలా సమోసాలు మాదిరి పెట్టేసుకొని మొగ్గలు ఇలా ఒక సైడ్ హ్యాండ్కి ఇలా అతికిచ్చేసాను. రెండు ముక్కలు ఉన్నాయి కదా, దాంట్లో ఒక ముక్కకి తర్వాత ఇంకా ముక్క జాయింట్ చేసేసాను. జాయింట్ చేసారా, తర్వాత తర్వాత చూసారా ఎలా వచ్చేసిందో, అసలు జాయింట్ ఉన్నట్లు లేదు కదా. తర్వాత లైనింగ్కు హ్యాండ్ పీస్ రెండు అటాచ్ చేసిన తర్వాత కింద పైపింగ్ కాదు కానీ మర్చి అలాగే కొద్దిగా లావు పైపింగ్ మాదిరి కనిపిస్తుంది. ఇలా హోల్డ్ చేసి పైకి ఆ క్లాతే పెట్టాను, డ్రెస్లో క్లాతే ఇలా మర్చేసుకొని కుట్టేసుకున్నాను అంతే. హ్యాండ్స్ రెండు రెడీ అయిపోయి ఇప్పుడు టాపు ఫ్రంట్ బ్యాక్ నెక్ చూసేద్దాం. చూసేయండి, నేను రెండు తీసుకున్నాను కదా నెక్కుకి. ఇది తర్వాత ఇలా సిక్స్ ఇలా టూ పైన ఇది ఫ్రంట్ నెక్ రౌండ్ పెట్టుకున్నాను, రౌండ్ కట్ చేస్తున్నా. తర్వాత ప్రిన్సెస్ కట్ మారుది ఉంటుందని చెప్పి లైట్గా ఇలా టక్ లైట్గా టక్స్ పట్టేసి ప్రిన్సెస్ కట్ షేప్ బాగుంటుంది చూసే కానీ అలా పెట్టేశాను. తర్వాత బ్యాక్ సైడ్ కూడా పెట్టేసుకున్నాను. బ్యాక్ సైడ్ కూడా అంతకంటే కొంచెం ఎక్కువ పెట్టుకున్నా ఫ్రంట్ నెక్ కంటే. బ్యాక్ సైడ్ ఇలా టక్స్లు పెట్టే కూడా గీసుకున్నా. తర్వాత ఇవి నెక్కి సమోసాలు మాది సేమ్ అలాగే కుట్టేసి ఇలా అటాచ్ చేసుకొని క్రాస్గా పీసులు కట్ చేసుకొని లైనింగ్ పీసు ఇలా అటాచ్ చేసుకొని కుట్టేసుకొని తిప్పేసుకోవాలి, పీసులు కనపరాకుండా. చాలా ఈజీగా ఉంది కుట్టేకి కూడా ఈ మోడలు నెక్. ఇలా మర్చేసుకొని లోపలికి స్టిచ్ చేసుకోవాలి అంతే. నెక్ రెడీ అయిపోయింది. బ్యాక్ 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 సైడ్ కూడా బాక్స్ నెక్ పెట్టాను కదా, అది కూడా సేమ్ ఇలాగే స్టిచ్ చేసి పెట్టుకోవాలి. Front side princess cut type ఉంటుందని ఇలా గీసుకున్నాం కదా, లైట్గా పట్టేకి టక్స్ ఇలా చూపిస్తున్న విధంగా పట్టేసుకోవాలి, ముడతలు లేకోకుండా నీట్గా. ఎక్కువ క్లాత్ ఏం లేదు కాబట్టి ఎక్కువ షేప్ ఏం రాదు, కానీ చూసేకి బాగుంటుంది ప్రిన్సెస్ కట్ మాదిరి. కానీ అంత కంఫర్ట్ ఉండదు, దాని అంత కొద్దిగా తక్కువ కంఫర్ట్ ఉంటుంది. ఇలా స్టిచ్ చేసి షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ జాయిన్ చేసుకున్నాక హ్యాండ్స్ కుట్టేసి షేప్ తీసి పెట్టుకున్నాను, అవి అటాచ్ చేసుకోవాలి. ఇవి పఫ్ పెట్టాను కదా హ్యాండ్స్ అవి. ఇది వీడియో తీయలేదు, షార్ట్ వీడియో ఉన్నట్లుంది, అప్లోడ్ చేస్తాను. అలా అటాచ్ చేసుకున్న తర్వాత ఇంకా కింది పార్ట్ ఉంది కదా, లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు అటు సైడు ఇటు సైడు చూపిస్తున్న విధంగా మట్టే వేసుకోవాలి. ఓన్లీ సైడ్ వేసుకోవాలి, కింద వేసుకోకూడదు. సైడ్ వేసు సైడ్ వేసుకున్నాక పైన నడుం కాడ జాయింట్ చేస్తాం కదా కుచ్చులు పెట్టి, అక్కడ లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా చూపిస్తున్న విధంగా ఊరిక జాయింట్ వే చే కుట్టేసుకోవాలి అంతే, క్లాత్ కదలకుండా.
కుట్టేటప్పుడు చాలా ఈజీ ఉంది. చిన్నపిల్లలకి కూడా ట్రై చేయాలి ఒకసారి, చాలా బాగా ఈజీగా ఉంది ఫ్రాక్. ఇలా రెండు సైడ్లు మర్చేసుకోవాలి. డ్రెస్కి అయితే కంప్లీట్ అయినాక మర్చుకుంటాం, దీనికి స్టార్టింగే మర్చుకుంటున్నాం అంతే. కింద మర్చుకునే అవసరం లేదు డ్రెస్ టాప్కి. లైనింగ్ కూడా మర్చుకునే అవసరం లేకోకుండా పన్నా మోటు ఉంటుంది కదా, అది వచ్చే మాదిరి పెట్టేశాను. స్టిచ్ చేశాక చూసారా ఇలా ఉంది. దీన్ని పైన బాడీ పార్ట్కి జాయింట్ చేసేయడమే. చూసారా, స్టిచ్ చేసి పెట్టాక పైన భాగం కింద భాగం ఎలా ఉందో. టక్స్లు వేసాం కదా, ఆ టక్సులకి అటు సైడ్ ఇటు సైడు ఒక్కొక్క కుచ్చు నుంచి స్టార్ట్ చేసి ఎండ్ చేసుకోవాలి. చూస్ చేసుకోవాలా. ఫస్ట్ పెద్ద కుట్టు పెట్టి స్టిచ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. మిస్టేక్ అయితే ఇప్పి మళ్ళీ స్టిచ్ చేసేకి. ఫస్ట్ బ్యాక్ సైడ్ స్టిచ్ చేస్తే మనకు ఫ్రంట్ సైడ్ ఆటోమేటిక్గా కొద్దిగా బాగా అర్థమవుతుంది, నీట్గా కూడా వస్తుంది, ఇబ్బంది లేకోకుండా. ఇలా మర్త వేసుకున్న పీస్ కాడ నుంచి జాయింట్ చేసుకోవాలి నడుము కాడ. చెప్పాను కదా, టక్స్ కాడ ఒక కుచ్చు పెట్టేసి అవతుకు నుంచి స్టార్ట్ చేశాను. మళ్ళీ ఈ పక్క టక్స్ దగ్గర కంప్లీట్ అయిపోతుందని మన క్లాత్ పట్టించి కొద్దిగా ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది అంతే. ఒకసారి రెండు సార్లు విప్పాను నేను కూడా, ఎందుకంటే క్లాత్ అడ్జస్ట్మెంట్ ఒక్క కుచ్చు ఎక్కువ తక్కువ రావడం వల్ల. తర్వాత రెండోసారికి సెట్ అయిపోయింది. అటాచ్ చేసినాక చూసారా ఎంత బాగుందో లెవెల్గా. టక్స్కి ఈ పక్క ఆ పక్క ఒకటి రెండు అట్లా వచ్చాయి అంతే. ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్లు అటాచ్ చేశాను. ఇప్పుడు సైడ్ ఫిట్టింగ్ వేసుకుందాం. ఇలా డ్రా చేసుకున్నా నేను ఇంచుల టేప్తో కొలత వేసుకొని బాడీ మెజర్మెంట్స్తో ఇలా ఇంతవరకు మన నడుం కాడ నుంచి ఎంతవరకు అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఇది కూడా అందాజుకు వేస్తున్నా, ఇది కూడా ఆల్తి డ్రెస్ లేదు, నాకంటే ఒక రెండు ఇంచులు తగ్గించి ఈ మెజర్మెంట్స్తో నేను స్టిచ్ చేస్తున్నా ఈ టాపు. ఎందుకంటే మా సిస్టర్ నాకంటే చాలా సన్నగా ఉంటుంది, లూజ్ ఉండకూడదని ముందే కొద్దిగా తక్కువ కట్ చేశాను. దీనికోసం లూజ్ ప్యాంటు కూడా పాకెట్ పెట్టి కుట్టేశాను. చూసారా ఎంత బాగుందో డ్రెస్సు, చాలా బాగుంది. దీనికి పఫ్ పెట్టాను కాబట్టి, నాకు క్లాత్ లేదు కాబట్టి అలా పెట్టాను హ్యాండ్స్. అలా అయినా చాలా బాగున్నాయి హ్యాండ్స్. బ్యాక్ సైడ్ థ్రెడ్ అవసరం లేదనిపించి పెట్టలేదు. థ్రెడ్ లేకుండా బాగా చాలా ఫిట్గా ఉంది, భుజాలు ఏం జారలేదు, డ్రెస్సు చాలా బాగుంది. ఈ ప్యాంటుది డ్రెస్. My videos నచ్చితే సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం బేబీ ఫ్రాక్స్ ముందు ముందు వీడియోస్ పెట్టేస్తాం.